Audio Jungle.
బండి ఆపేటవుతుంది.
చూసుకోండి మేడం.
నాకు పోయి నువ్వు పోయి నా మీద పోయి ఎస్పీ కంప్లైంట్ చేసుకో.
ఏం మేడం, మీకే పదకొండు సంవత్సరాలు లేదు మేడం.
టన్నేజ్ టన్నేజ్ లిమిట్ గా టన్నేజ్ లిమిట్ గా వెళ్ళా ఓవర్ టన్నేజ్ చేస్తాను నేను.
మేడం పదకొండు సంవత్సరాలు లేదు మేడం.
నువ్వెక్కడే చూడయా రైతులు, నేను చెప్పేది నేను చెప్పేది రైతులకి.
పదకొండు నువ్వే మేడం, మీకు మాత్రం కోపం ఎందుకు మాట్లాడతారు?
అవునయ్యా, నువ్వు నా డ్యూటీ నువ్వు అడ్డుపడతావు, నేను చేసే డ్యూటీ నువ్వు అడ్డుపడతావు. రైతులకు మాత్రమే మేము ఓవర్ టన్నేజ్ చేసుకుంటాం, రైతులకు ఆపకూడదని ఒక ప్రొసీడ్ గవర్నమెంట్ నుంచి తీసుకురా. అప్పుడు నేను నిన్ను ఆపుతా, అప్పుడు చెప్పు.
ఏంది మేడం
రైతులకు ఆపకూడదు, మేము ఓవర్ టన్నేజ్ చేసుకుంటాము, పోలీసులు ఆపకూడదని నువ్వు గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ తీసుకురా, అప్పుడు నీ బండి ఆపను. నన్ను ఎందుకు ఆపినావు? నా డ్యూటీకి అప్సెట్ చేసి మర్యాద కూడా ఉండొచ్చు చెప్తున్నాను. నేను ఆపుతాను, నీకు ఓవర్ టన్నేజ్ అడిగే హక్కు నాకు ఉండదు.
మర్యాద అనేది ఉండండి మేడం. మీరు మర్యాద అనేది మీరు అనొచ్చా?
ఓవర్ టన్నేజ్ ఆపే హక్కు నాకుందా? ఓవర్ టన్నేజ్ ఆపే హక్కు నాకుంది.
మీరు మర్యాద అనేది మీరు అనొచ్చా?
ఓవర్ టన్నేజ్ ఆపుతాను.
ఉండండి. మీరేమన్నారు? మర్యాద అంటే మేము అనలేదా?
అవునయ్యా, ఓవర్ టన్నేజ్ నువ్వెవరు?
అంటే మర్యాద అంటే నేను అనలేదు, ఆపొద్దానే.
నన్ను ఆపద్దంటే నువ్వెవరు? నువ్వు ఎందుకు ఇప్పుడు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? మరి ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు?
ఏంది మేడం? ఏంది
నా డ్యూటీ నేను చేసుకుంటే ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు?
ఏంది మేడం?
ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు?
రైతులు
నా డ్యూటీ నేను చేస్తాను, ఎందుకు ఆర్గ్యూ చేస్తావు?
అడుగుతాం.
నీకు ఏం చట్టం చేసి మాట్లాడతావు? ఏ చట్టం చేసి మాట్లాడుతున్నావు?
ఈ రోజు కాదు ఇది.
ఏ ఏ చట్టం చేసి?
మేడం మీరేదే వచ్చింది.
లేదు. అవును, నేనే పోయి నా మీద కంప్లైంట్ చేసుకో ఎస్పీకి. ఆమె ఆపుతానని పోయి కంప్లైంట్ చేసుకో. నేను నా ఉద్యోగం చేస్తాను, పోయి కంప్లైంట్ చేసుకో.
సరే చేసుకుంటా కానీ
పో.
లిమిట్ లో చేసుకో బా, ఓటు అనేసుకుంటే లిమిట్ చేసుకో.
ఓవర్ అనేది నాకు అడిగే హక్కు ఉంది.
మేము ఆపేము, చెక్ చేస్తాము, పంపించేస్తాము అంతవరకే.
రైతు చెరుకేసి పంపిస్తారు మేడం.
అవునండి, ఆపకూడదా నేను?
పది టన్ను ఐదు టన్నులన్నీ తూకమేసేయి కదా.
ఇప్పుడు ముందర మొన్న ట్రాక్టర్ లేసింది, మొన్న ట్రాక్టర్ లేసింది, మాకు ప్రాబ్లం ఉంది, మాకు ఎస్పీ గారు రారు,
మీ ప్రాబ్లమ్స్ ఉంది చెప్తారు.
అసలు పడిపోతే
మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం
మీరందరూ పోండి ఎస్పీ దగ్గర అడగండి.
మేము కదా బాధపడేది.
మేడం, మేము రిక్వెస్ట్ చేసుకుంటాం రైతులుగా.
నేను ఒకటే మాట్లాడాను, మీరు ఏమైనా అడగదలుచుకుంటే మీరు ఎస్పీ దగ్గర అడగండి, నేను కాదండంలే. ఓవర్ అనేది ఉండకూడదు. మాకు పుల్లూరు క్రాస్ లో ట్రాక్టర్ లేసింది, మాకు ప్రాబ్లం ఉంది.
కాదు మేడం, ఎట్లా తెలుస్తుంది మేడం? రైతు రైతు ఎక్కిస్తారు.
చూడండి, నేను చెప్పేది వినండి.
ఆడ కాటా ఉందా మేడం?
ఇప్పుడు చూడండి చెప్తాను.
ఆడ కాటా ఉందా?
ఇప్పుడు మీ ఇష్టము, అట్లా ఓవర్ టన్నేజ్ చేసుకుని ఇంకో మనిషి చంపేస్తానంటే కాదు కదా.
ఆడ కాటా ఉందా మేడం? రైతుల ఇలా
ఇప్పుడు దానికి నైట్ ఏం ఉందా, దానికి రేడియం స్టిక్కర్ ఉందా చెప్పండి. వెనక టూ వీలర్ వచ్చామని వాడికి తగిలిస్తుందా? మీరే చెప్పండి. మీ కొడుకులే మీ పిల్లలే వస్తారు, వాని కళ్ళు కనిపించి కొట్టి చచ్చిపోతాడు. ఓకేనా? మీరు ఒప్పుకుంటారండి?
అది మీ మీ డ్యూటీ మా మా కోసం మేడం, పబ్లిక్ సార్,
మా కోసం మేము చేయడం లేదు, మా కోసం మేము చేయడం లేదు. మేము హ్యాపీగా వెళ్తాం, మేము వెహికల్స్ వెళ్ళిపోతాం, మేము కేర్ తీసుకుంటాం, మేము చేసుకుంటాము.
పబ్లిక్ కోసమే మేడం, ఉన్న పబ్లిక్ కోసం తెలుస్తా ఉంది.
మరి ఇప్పుడు వద్దు, మీరు వెనక్కి తిరిగి ఆ ట్రాక్టర్ కొంచెం చీకటి అయితే మీకు కనిపిస్తుందా చెప్పండి.
కనపడదు
అది చెప్పండి మేడం, మీరు చెప్తే దానికి మేము బాధ్యులం.
మన మన నేను దానికోసం ఎప్పుడు చేస్తానండి?
మాకు.
మేము ఎందుకయ్యా ఆ చెరుకు తీసుకు ఆ చెరుకు తీసుకుని నేను ఎన్ని రోజులు పెట్టుకుంటా? ఆ చెరుకు తీసుకుని నేను ఎన్ని రోజులు పెట్టుకుంటా? మీరు ఒక్క నిమిషం ఆలోచించండి.
మూడు రోజులు ఉంటే కూలిపోతాం.
కూలిపోతుంది. ఏం మాకు సెన్స్ లేదా? ఆ చెరుకు తీసుకుని మూడు రోజులు పెట్టుకుంటానా నేను?
మీరు ముందు ఇంటి మెసేజ్ ఇచ్చేవచ్చు మేడం ఫ్యాక్టరీ వాళ్ళకి.
ఉండా ఎంతమందికి ఇచ్చానే ఇంటి బెస్ట్?
అయ్యా
ఎంత మందికి ఇవ్వమంటారు? తమిళనాడు వాళ్ళకి పది మంది వస్తారయ్యా, వందల మంది తమిళనాడు వస్తారు. ఎవరికి ఇవ్వమంటాను నేను? ఎవరికి ఇవ్వమంటారు?
ఇక్కడ ఫ్యాక్టరీ వాళ్ళకి ఇవ్వాలి మేడం, ఫ్యాక్టరీ వాళ్ళకి.
వాళ్ళకి వంద సార్లు చెప్పిన నేను, రేడియం స్టిక్కర్ చేయించమని వంద సార్లు వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళకి నేను చెప్పాను. చెప్పలేదని చెప్పండి.
ఏం సార్
నేను చెప్పలేదని చెప్పండి.
అదే అదే దానికి.
ప్రాబ్లం ఉండేటప్పుడు రైతులు
ఓవర్లోడ్ నేను చెప్పా, మీ ఎస్ఐ గారు చెప్పలేదు నాకు మాట చెప్పండి. ఫ్యాక్టరీ వాళ్ళకి రోడ్ల మీద పెట్టించండి.
మేడం చెప్పుంటారు కదా, అదే ఇన్స్ట్రక్షన్ ఏమన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.